చేతుల్ని కొత్తగా వచ్చిన పిల్లలు ఈ విధంగా పెట్టుకుంటారు. నేను ఒక చేయి చూపిస్తున్నాను కదా, Mudra. Third step, back straight and eyes close. Breath ని స్పీడ్ గా తీసుకొని ఏం వదలొద్దండి. నార్మల్ గా న్యాచురల్ గా ఒక జరిగే ఒక బ్రీత్ ఉంటుంది, దాన్ని అబ్జర్వ్ చేస్తూ రిలాక్స్ అవ్వండి అంతే. మీరేం అదే పనిగా తీసుకోవద్దండి. మనం నిద్రలో కూడా ఒక న్యాచురల్ బ్రీత్ జరుగుతూ ఉంటుంది కదా, సేమ్ ఆ విధమైన ఆ బ్రీత్ ని అబ్జర్వ్ చేయండి. Eyes close, all of you. Eyes close, కళ్ళు మూయాలి. నెక్స్ట్ సెకండ్ రౌండ్ రిలాక్సేషన్ లో డీప్ బ్రీత్ తీసుకొని ఓంకారం చేయాలి three times. Deep inhale.
దేహవద్భిరవాప్యతే.
ఏతు
సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన ధ్యాయంత ఉపాసతే.
మాం తేషామహం కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మ ఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. ఇప్పుడు మీకు ఆ పదాలన్నీ మీకు వచ్చేసాయి కదా. నేను ఇప్పుడు లాస్ట్ బ్లాక్ టీ షర్ట్ లేను. ఈ పదాన్ని చెప్పు ఒకసారి. ఫల ఫల అది ఏంటుంది ఇక్కడ? ఎవరైనా టెన్త్ శ్లోకము లెవెన్త్ శ్లోకం నా సపోర్ట్ లేకుండా చెప్పే వాళ్ళు ఎవరైనా ఉంటే లేచి చెప్పేసేయండి. ఛాన్స్. నితిన్.
కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మ.
భగవంతుడికి నివేదన చేస్తున్నాము. చెప్తుంటే ఉండండి, మళ్ళీ చేస్తాం. ఇంకా రేపు తీసుకురాలి ఉంటా. నాన్న one by one one by one.
జయ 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Very good. ఆయనకు ఒకటి కాదు పది. అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. భూమాతకు నమస్కారం చేసుకునే ముందు లాస్ట్ గర్ల్ కమ్, ప్రసాదం తీసుకో. జై గురుదేవ్ చెప్పాలి అక్కడ కృష్ణుడికి, కృష్ణుడికి దగ్గర.
జై గురుదేవ్.
జై గురుదేవ్.